Hi hello welcome back to my channel. ఇవాళ వీడియోలో నేను మీకు చూపించబోతున్నాను మా ఇంట్లో sankranti celebrations ఎలా చేసాము అని అయితే నేను చూపించబోతున్నాను.
ముందుగా దేవుడి దగ్గర అయితే దేవుడికి అయితే అలంకరించుకున్నాక ప్రసాదం అయితే ఇస్తర్లు అయితే పెట్టాము. మేమేంటంటే మూడు ఇస్తర్లు అయితే వేస్తాము. sankranti రోజు మేము వెంకటేశ్వర స్వామికి పెట్టుకుంటాము, అందుకని చెప్పి పిండి దీపాలు అయితే పెట్టాము. కింద ఏంటంటే పెద్దలకైతే పెట్టుకుంటాము. మా ఇంటి పెద్ద మా మామయ్య కాబట్టి ముందుగా ఏంటంటే టెంకాయ కొట్టి సాంబ్రాణి అయితే వేశారు. తర్వాత మేమందరం కలిసి అయితే సాంబ్రాణి వేసి దండం పెట్టుకున్నాము. ఇంట్లో పెట్టుకున్నాక ఏంటంటే తులసమ్మకి చీర జాకెట్ పెట్టి ప్రసాదం పెట్టి అలానే టెంకాయ కొట్టుకున్నాము. ఇదంతా అయిపోయాక కాకికైతే అన్నం పెట్టేశాము. కాకి అన్నం తిన్నాకే మేము తిన్నాము. sankranti రోజు ఏంటంటే ఆఫ్టర్నూన్ మా ఇంటికి వచ్చిన వాళ్ళకి అన్నము, సాంబార్, అలానే పాయసం మేము ఏం చేసుకున్నామో అవన్నీ అయితే పెట్టి పంపిస్తాము. అలానే ఇక్కడ హిమ్ము ఏంటంటే అందరికైతే అరిసెలు అయితే ఇస్తుంది. మీరు మీ ఊర్లో ఇలానే చేస్తారా అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేసేయండి. అలానే నా వీడియో కనుక నచ్చినట్లయితే మీకు లైక్ చేయండి, షేర్ చేసి ఎవరన్నా సబ్స్క్రైబ్ చెయ్యని వాళ్ళు ఉంటే please subscribe my channel. Thanks for watching.